నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. ముందుగాల మీ అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారత రాజ్యాంగం అమల్లోకొచ్చి ప్రజాస్వామ్య పద్ధతిలో మనల్ని మనమే పరిపాలించుకోబట్టి డెబ్బై ఆరేండ్లు దాటింది. కానీ ఇప్పటికి కూడా దేశంలో వెనకబాటుతనం, పేదరికం, కులమతాల రాజకీయాలు పోతనే లేవు మన దేశంలో. ఆ పట్టింపులు లేని సమసమాజం ఎప్పటికన్నా రావాలని ఆశిద్దాం. భారత్ మాతాకి జై. చలో ఇంతే హుషారుగా ఇస్మార్ట్ వార్తలు సురు చేద్దామా? ముందుగల హెడ్లైన్స్. సురువైనట్టే మున్సిపల్ ఓట్ల ప్రచారాలు, లీడర్లు బయట పెడుతున్నారు వాళ్ళ టాలెంట్లు. పూజల పెట్టిన పెన్నుల కోసం పోటీ పడ్డ భక్త స్టూడెంట్లు, ఈ పెన్నుతోటి పరీక్ష రాస్తే పక్కా పాస్ అవుతామని నమ్మకాలు. విజిలేస్తున్న టీవీకే పార్టీ లీడర్ విజయ్ అన్న, అన్న పార్టీకి కేటాయించిన గుర్తు ఇదేనట. ప్రేమించినోళ్ళు దక్కలేదని ఆడోళ్ళ రివెంజ్, నారీమణులల్లా వచ్చినట్టే అనిపిస్తుంది ఈక్వల్ చేంజ్. ఆ తెలంగాణలో మున్సిపల్ ఓట్లు రాబోతున్నాయి కదా, అధికార ప్రతిపక్ష పార్టీల లీడర్లంతా పాయింట్లకు బెల్టులు బిగించి ప్రచారానికి తయారవుతున్నారు. అధికార పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు అయితే అందరికంటే ఫస్ట్ ఉన్నారు ప్రచారంలా. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ అయితే మున్సిపాలిటీ ఓట్లల్లా సెంచరీ కొడతా అంటుండు. పారి ఏ మ్యాచ్లో సెంచరీ కొడతాడు, ప్రచారాల జోరు ఎట్లుందో అరుచుకొనద్దాం.
ఆ అచ్చం మహర్షి సినిమాల మహేష్ బాబు అన్న ట్రాక్టర్ నడిపే సీనే యాదొత్తుందిలే. మంత్రి కోమటిరెడ్డి వెంకరెడ్డి సార్ ఇట్లా ట్రాక్టర్ నడిపే సీన్ చూస్తుంటే. కాకపోతే ఒకటే చేంజ్, ఆ మహేష్ బాబు అన్న పొలంలో ట్రాక్టర్ నడుపుతాడు, మంత్రి సార్ ఏమో మున్సిపాలిటీ రోడ్ల మీద ట్రాక్టర్ నడుపుతుండు. కతిమదంతా సేమ్ టు సేమ్. అగో సారు స్టీరింగ్ మీదకి రెండు చేతులు తీసేస్తే ఎట్లా గట్లా, బండి అటు ఇటు అయితే పరిశాన్ మళ్ళా. ఇంతకీ ట్రాక్టర్ రైడింగ్ ఏంది అని అంటే మున్సిపల్ ఓట్లు రాబోతున్నాయి కదా, వెంకరెడ్డి సార్ అసలే పార్టీల స్టార్ క్యాంపెయినర్ ఆయే. ఏదో ఒక ఎరైటీ పని చేయకుండా పబ్లిసిటీ చేస్తే పబ్లిక్ ఓట్లు పడాయన్న పబ్లిక్ పల్సు సార్కు మంచిగానే ఎరికే కాబట్టి ఇట్లా ట్రాక్టర్ని రాకెట్ స్పీడ్తో నడుపుకుంటా ప్రచారాన్ని లాంచ్ చేసిండట. మొదలు సొంత ఇలాకా నల్గొండ మున్సిపాలిటీకెళ్ళే మొదలుపెట్టిండు నిన్న. నల్లగొండ రూపురేఖలు మార్చింది నేనే కాబట్టి అన్ని డివిజన్లలో మనోళ్ళనే గెలిపించాలని కోరిండు. ఇక అట్లనే అన్ని మున్సిపాలిటీలలో ప్రచారం చేసి సెంచరీ కొడతామని చెప్పిండు ఇట్లా.
ఏడు కార్పొరేషన్లో కనీసం ఆరు కార్పొరేషన్ గెలవాలనే ప్లాన్తో సెంచరీ కొట్టి మన అసెంబ్లీ పాల్ సర్పంచ్ ఎన్నికల్లో డెబ్బై డెబ్బై రెండు శాతం పైన గెలిచినాం. యావరేజ్గా నా కాన్స్టిట్యూన్సీలో ఎనభై శాతం ప్రచారం చేయకుండా గెలిచినాం. ఇది పార్టీ గుర్తు కాబట్టి తొంభై శాతం మున్సిపాలిటీలు వంద వంద మున్సిపాలిటీలు క్రాస్ అవుతాయి.
అది ముచ్చట మున్సిపాలిటీలలో పక్కా సెంచరీ కొడతారట. ఇక అది అట్లా పెడితే మంత్రులు శ్రీధర్ బాబు సారు, పొన్నం ప్రభాకర్ సార్లు కూడా ప్రచారం షురూ చేసినట్టే కొడుతున్నారు కరీంనగర్కి వెళ్ళి నిన్న. ఇటు ఆలేరు ఎమ్మెల్యే కం సర్కారు విప్పు బీర్ల ఐలన్న సారు చూడు తాటికల్లు ఓ పట్టు పట్టి ప్రచారంలో ఫస్ట్ స్టెప్ వేసిండు. కళ్ళు కమ్మగుందట, తీయగుందో సప్పనాదుందో, మళ్ళో దమ్ము పట్టకపోతే ఐలన్ను.
మంచిగా ఉన్నది. నువ్వు దాని లెక్క ఉందా, డమ్మి ఉందా?
యాదగిరిగుట్ట మండలం దాతర్పల్లి కాడ తాటివనంలోకి పోయి కళ్ళు దమ్ము పట్టినిట్లా. ఈ గౌడన్నలకు తాటివనంలోకి పోయే తొవ్వ చక్కగా లేదట. ఆ ముచ్చట తెలుసుకొని మీ సంక్షేమానికి మా సహకారం ఉంటుందని భరోసా ఇచ్చి ఫోటోలు దిగొచ్చిండు ఇట్లా. మొత్తానికి ఆ రకంగా ప్రచారాల విన్యాసాలు అయితే షురువైతున్నాయి. ఇంకా రేపు రేపు గిట్లా రాబోయే పదిహేను ఇరవై రోజులల్లా ఎవ్వలేవలు ఎసుంటి చిత్ర విచిత్రాల ప్రచారాలు చెప్తారో అవి కూడా అన్నీ చూపెట్టుకొస్తాం తీరి.
పొలిటికల్ లీడర్లు సభలల్లా స్పీచ్ ఇస్తుంటే కిందున్న కార్యకర్తలు అంతా సంబరంతో సప్పట్లు కొట్టుకుంటా విజిల్ వేసుకుంటా మస్తు సంబరపడుతుంటారు. ఇక రాజకీయాలకొచ్చి పార్టీ పెట్టి ఫుల్ టైం పొలిటీషియన్లు అయ్యే సినిమా హీరోల సభలల్లా వాళ్ళ ఫ్యాన్స్ పార్టీ కార్యకర్తల విజిల్ల మోతలు ఎట్లుంటాయో తెలిసిందేనాయే. చెవులు గిల్లుమనేటట్టు కీకలు విజిల్లు కొడుతుంటారు. అయితే దానికి ఉల్టా అయిందిగా తమిళనాడు రాష్ట్రంలో. కార్యకర్తలు విజిల్లు కొట్టేది పోయి కొత్తగా పార్టీ పెట్టిన సినిమా హీరో విజయ్ సారే రెచ్చిపోయి విజిల్ కొడుతుంటే ముంగటున్న కార్యకర్తలు చూడుర్రి ఎట్లా హుషారైతున్నారో.
చెంపలు నొప్పి పుట్టేటట్టు విజయ్ సారు విజిల్లు కొట్టుడు, కార్యకర్తలు సప్పట్లు కొట్టుడు, అటు ఇంకా పోటీలు పడి అటు వాళ్ళు ఇటు సారు ఇద్దరు విజిల్లేసుడు. ఓ చిన్నగా నడవలే సంబరం. మామూలుగా కార్యకర్తలు అభిమానులే విజిల్లు కొడతారు, కానీ ఇట్లా ఉల్టా పార్టీ లీడరే విజిల్ ఎందుకు ఊతుండు అంటే ఈ విజయ్ సారోళ్ళ తమిళగ వెట్రి కజగం పార్టీకి విజిల్ గుర్తే ఇచ్చిరట ఎన్నికల సంఘ పొలు మొన్న. ఇక నిన్న పార్టీ సింబల్ను తయారు చేపించి ఒక సభ ఏర్పాటు చేసి పార్టీ గుర్తును గ్రాండ్గా ఓపెనింగ్ చేసిండు ఇట్లా.
అటెనక విజిల్ ఊదుకుంటా కార్యకర్తలకు జోష్ నింపుకుంటా మన గుర్తు, మనందరి గుర్తు, మన పార్టీ గుర్తు అనుకుంటా స్లోగన్స్ ఇచ్చిండు.
நம்ம சின்னம் உங்கள் சின்னம், நம்மளுடைய வெற்றி சின்னம் விசில்.
మున్పిది వరకు కమలాసన్ సార్కు టార్చ్ లైట్ గుర్తు కేటాయిస్తే పెద్దగా ఎలుతురైతే చూపెట్టలేకపోయింది తమిళ పబ్లిక్ ఆ టార్చ్ లైటు. మరి విజయ్ సార్కి ఇచ్చిన విజిల్ గుర్తు మోతకు ఎంతమంది ఓటర్లు మేల్కొని మలుపు తిప్పే ఓట్లేస్తారో చూడాలి.
நம்ம சின்னம் உங்கள் சின்னம், நம்மளுடைய வெற்றி சின்னம் விசில்.
మంచి బ్రాండెడ్ కంపెనీల పెన్నులతోటి పరీక్షలు రాస్తే చేతి రాత నీటుగా వస్తుంది. చూసేటోళ్లకు పేపర్ దిద్ది మార్కులు వేసేటోళ్లకు నచ్చి యాభై మార్కులు వేసే కాడ ఇంకో రెండు మూడు మార్కులు ఎక్కువ వేస్తారు కావచ్చు. కానీ ఫెయిల్ అయ్యేటోళ్ళనైతే పాస్ చేయరు కదా. అయితే గా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి గుళ్ళె పంచిపెడుతున్న పెన్నుతోటి పరీక్ష రాస్తే ఎసోంటి ఎగ్జామ్లనైనా పాస్ అవుడు పక్కానట. ఈ ముచ్చట తెలిస్తే ఊకుంటారా భక్తజనం? ఎట్లా ఎగబడ్డారో చూడు స్టూడెంట్లు వాళ్ళ పేరెంట్స్. ఆహా, అదృష్టం అంటే గీ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి గుళ్ళే పూజలు పెట్టిన పెన్ను దక్కించుకున్నోళ్ళదే అనాలే కావచ్చు. ఎందుకంటే ఈ గుళ్ళ నిన్నటి సంధి వంచుతున్న పెన్నుతోటి ఏ పరీక్ష రాసినా పాస్ అవుడు గ్యారంటీ అట. అంటే అది పక్కా అని మేం చెప్తలేం గాని పెన్నుల కోసం పోటీ పడుతున్న భక్తులు చెప్తున్న ముచ్చట ఇది. ఇంతకు అసలు ఈ పెన్నులేంది, గుడిల వంచుడేంది, దాంతోటి పరీక్ష రాస్తే పాస్ అవుడు గ్యారంటీ ఏంది అనంటే, ఈ అయినవిల్లి వినాయకుని గుళ్ళే ప్రతి ఏడాది వసంత పంచమి నాడు లక్ష పెన్నులకు పూజలు చేస్తారట. ఇక మూడు నాలుగు రోజులు పూజలు చేసినాక రథసప్తమి నాడు అంటే నిన్నటి సంధి ఆ పూజలు అందుకున్న పెన్నులను గుడికచ్చే భక్తులకు ఫ్రీగా వంచి పెడతారు అన్నట్టు. అట్లా దేవుని ముంగట పూజలు అందుకున్న పెన్నులకు శానా పవర్ వస్తుందని నమ్మి దానికోసం ఎగబడుతుంటారు జనాలు. నిన్న కూడా అదే అయింది. అయితే ఈ తాప ఇంకింత ఎక్కువ మందే వచ్చిర్రట. పంచేటి లక్ష పెన్నులైతే పోటీ పడ్డోళ్ళు కూడా తక్కువేం లేరు. ఇక చూడుర్రి ఎంత పొడుగు లైన్ కట్టిండ్రో. చంటి పిల్లగాళ్ళ కాడికెళ్ళి టెన్త్ స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్ల దాకా. ఇక స్టూడెంట్లు రాకపోతే వాళ్ళ పేరెంట్స్, లేదంటే ఇంట్లో ఎవరుంటే వాళ్ళొచ్చి లైన్ కట్టి పెన్నులు అందుకొని పోయినరు. ఈ పెన్నుల కోసం ఒక్క ఏపీ నుంచే కాదు, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలోళ్ళు కూడా వస్తుంటారట. అక్కడి ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ సారే స్వయంగా పెన్నులు వంచిపెట్టిండు. ఇంతకీ పెన్నులతోని పరీక్షలు రాస్తే నిజంగానే పాస్ అవుతారా? ఏదో పారి పిల్లగాళ్ళని అరుచుకుందామా గుర్రి.
ఎక్కువ మార్కు ఎక్కువ మార్కులతో పాస్ అవుతామని నమ్మకం.
ఆ పెన్తో రాస్తే సక్సెస్ అవుతాం.
దేవుడి మీద భక్తితో దేవుడి అనుగ్రహం ఉండి బాగా ఎగ్జామ్స్ రాస్తామని.
అయితే పెన్నులల్లా దేవుడు స్పెషల్ పవర్ నింపుతాడా లేదా అన్నది పక్కకు పెడితే ఆ పెన్ను తీసుకున్నోళ్ళ మనోధైర్యం అయితే పెరుగుతుంది అంటుండు గుడి పంతులు గారు.
సరస్వతీ కల్పంతో ఆరాధన జరిగి ఈ పెనలు స్వామివారి చెంత ఉంచి ఆ కలములు స్వామివారి విద్యార్థి పంచిపెడతాం. అది ఎప్పుడంటే నాలుగో రోజున కానీ ఐదో రోజున పంచిపెడతాం. వాళ్ళకి పరీక్ష ఉత్తీర్ణ శాతం పెరుగుతుంది, మనోధైర్యం పెరుగుతుందండి.
వినాయక చవితప్పుడు పూజల పుస్తకాలు పెన్నులు గినబెట్టి మొక్కితే దేవుని దయ మన మీద ఉంటదని మొక్కుతుంటాం కదా, ఇది కూడా అసోంటిదే అన్నట్టు. ఆయంత చదివినా చదవకున్నా ఈ పెన్నుతోని పరీక్ష రాస్తే దేవుడే అంతా చూసుకుంటాడని చదవకుంటూ ఊకునేరుల్లో ఇంతమందికి మార్కులు లేపించి పాస్ చేసుడు నా తోటి కాని పని అని విఘ్నేశ్వరుడే చేతులెత్తేసే ప్రమాదం కూడా ఉంటది మళ్ళా చూసుకోర్రి. చలికాలంలా మబ్బులా సన్న సన్నగా మంచు కురుస్తుంటే చూసేటందుకు ఎంత మంచిగా అనిపిస్తుందిలే. ఇంకా జరంత చిక్కగా పైర కురిస్తే మాత్రం రోడ్ల మీద రాకపోకలే బంద్ అవుతాయి. అయితే మన కాడ కురిసే మంచేమో కానీ జమ్మూ కాశ్మీర్ హిమాచల్ ప్రదేశ్ల కాన్నైతే రోడ్లు కాని రాకుండా రెండు మూడు గజాల ఎత్తుల వేరకపోయేంత మంచు కురుస్తుందట. ఇక ఇప్పుడు అట్నే కురుస్తుందట కూడా ఆడ. అట్లయినా చూసేటందుకు పోయేటోళ్ళు పోతూనే ఉన్నారు ఇప్పుడు కూడా. మంచులో చిక్కేటోళ్ళు చిక్కుతూనే ఉన్నారు కూడా, మస్తు అవస్థలు కూడా పడుతుర్రు. రోడ్ల మీద కార్లు వ్యాన్లు జారిపోకుండా ఎసోంటి ఇకమత్ చేస్తున్నారు చూస్తే పర్షాన పక్క. రోడ్లు అవుపడకుండా రెండేసి గజాల ఎత్తుల ఎట్లా వేరుకపోయిందో చూడుండ్రోల్లా మంచు. ఇంజన్లు ఆపి రెండు గంటలు ఆపితే కథం, బండ్లు అవుపడకుండా మంచు కప్పేస్తుంది. ఇక మంచులకేలి బండిని బయటికి తీయాలంటే చిన్న తిప్పలైతుందా. మంచుల టైర్లు గూరకపోయి బండి దస్కివో ఎంత ఎక్సిలేటర్ ఇచ్చినా బయటికి వస్తనే లేవు అసలు. ఇంకో దిక్కేమో రోడ్ల మీద నూనె పోసినట్టు టైర్లు జారిపోతున్నాయి. ఇక అట్లా జారిపోవద్దని టైర్లను ఇనుప చైన్లతోటి దండలేసినట్టు కడుతున్నారు గిట్లా. కశ్మీర్ హిమాచల్ రాష్ట్రాలల్లో పరిస్థితి గిట్లున్నది ఇప్పుడు. చెట్లు ఇండ్లు బండ్లన్నీ తెల్లగా దూదిపింజలసొంటి మంచు దుప్పట్లు కప్పుకున్నట్టే ఉన్నది చూస్తుంటే. రోడ్లు కాని రాకుండా గురుస్తుంటే ఎప్పటికప్పుడు గిట్ల మంచును క్లియర్ చేసే మిషన్లతోటి తోడేసి రోడ్లు క్లియర్ చేస్తున్నారు. అయితే గింతగానం మంచు కురుస్తున్నా పర్యాటకులు శీతం వస్తున్నారట. మంచు కురుస్తుంటే చూడాలి, ఆ మంచు ముద్దలతో ఆడుకోవాలని ఉంటది కదిగా. ఆ ఎంజాయ్మెంట్ కోసం అయితే లైన్లు కడుతున్నారట టూరిస్టులంతా. వచ్చేటోళ్ళంతా వాళ్ళ కార్లకు గిసొంటి చైన్లు తొడిగియాలి, లేకుంటే డ్రైవర్ల కంట్రోల్ తప్పి టైర్లు జారి యాక్సిడెంట్లు అయ్యే డేంజర్ ఉందంటున్నారు అధికారులు.
इसलिए कि जो उतनी ज़्यादा गाड़ियाँ नहीं हैं जिनके चेन लगी हुई है, ऐसे ही गाड़ियाँ चल रही है, खतरा है इसमें। तो ड्राइवर हजरात से ये मेरी भी रिक्वेस्ट है, सब पब्लिक की रिक्वेस्ट है कि टूरिज़्म और लोकल के लिए चेन ज़रूरी है।
ఇంత మంచులో పోయొచ్చుడు సాహసమే అవుతుంది కానీ అన్ని తీర్ల ఏర్పాటు చేసుకుంటా ఆ ఎంజాయ్ వేరే ఉంటది అని అనబట్టిండ్రు వచ్చిపోయేటోళ్ళంతా. కాలం మారింది, రోజులు మారినాయి అంటే ఏమో అనుకున్నాం కానీ నిన్న అలా జరుగుతున్న కొన్ని దారుణాలు చూస్తుంటే కాలం మారినట్టే అనిపిస్తుంది. వల్ల ఒకప్పుడు ప్రేమించిన వాళ్ళు దక్కకుంటే ఏ పోతే పోనిత్తి, వాళ్ళు ఏడున్నా మంచిగుంటే చాలు, నీ సుఖమే నేను కోరుతున్నా అనుకునేటోళ్ళట. కానీ ఇప్పుడు గట్లే లేవు, ముచ్చటంతా మారిందని చెప్పాలి. మగధీర సినిమాల విలన్ లెక్కనే నాకు దక్కని నువ్వు ఇంకెవ్వరికి దక్కడానికి వీల్లేదు అన్నట్టే శాడిజం చూపిస్తున్నారు ప్రేమించిన వాళ్ళ మీద. మొగోళ్ళు అంటే ఏమోతి అనుకోవచ్చు కానీ మన మహిళా మణిరత్నాలు కూడా మస్తు తయారవుతున్నారు గాతీర్లనే. ఎట్లా చేస్తున్నారు అనుకుంటున్నారు, సైకో లెక్కనే అవుతుర్రు. ప్రేమ త్యాగాన్ని కోరుకుంటదనేది వెనకటి తరం ప్రేమికుల మాట, ప్రేమ పగను కోరుకుంటది అనేది ప్రజెంట్ జనరేషన్ మాట. మనకు దక్కనోళ్ళు ఎవ్వరికి దక్కద్దని ఎంత దారుణం చేసిందో చూడుర్రి. కర్నూలు జిల్లా ఆదోనిలుండే గీ వసుంధర అనేట ఆమె కర్నూలులా ఒక ప్రైవేట్ దవాఖాన్లో డాక్టర్ కొలువు చేసే కరుణాకర్ అనేట ఆయనను వసుంధర అనే నర్సు ప్రేమించిందట. అయితే కొన్నేళ్ల కింద ఇడిపోయినరట. ఇంతలోనే శ్రావణి అనే గీ డాక్టర్ అమ్మను పెళ్లి చేసుకుండట. అయితే నన్ను దూరం చేసి ఇంకొకరిని పెళ్లి చేసుకొని ఎంజాయ్ చేస్తావా అని పగ పట్టుకొని పక్కా ప్లాన్ వేసి టూ వీలర్ మీద పోతున్న డాక్టర్ అమ్మను ఇంకో బండితోటి గుద్ది కింద పడేసి మళ్ళా సాయం చేస్తున్నట్టుగా చేసి ఎయిడ్స్ రోగం వచ్చే సూది గుచ్చిర్రట. పాపం నాకేదో సూది గుచ్చిర్రట అని ఇంటికాడున్న మొగనికి చెప్తే పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చి ఎంక్వైరీ చేపిస్తే హెచ్ఐవి వైరస్ ఉన్న సూది గుచ్చిర్రని తెలిసి గింత దారుణంగా పగబడతారా అని పోలీసు వాళ్ళతో పాటు అందరూ షాక్ అయినరట.
ఇంటెన్షనల్గా వచ్చి మోటార్ సైకిల్ స్కూటీతో వచ్చి తగలడము, ఆమె కింద పడ్డము, తర్వాత ఇంకో స్కూటీలో వచ్చిన వాళ్ళు లిఫ్ట్ చేస్తున్నట్టుగా మా భార్యకు ఇంజక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ ఇంజక్షన్లో ఏ విధమైనది ఉంది, పాయిజనస్ సబ్స్టెన్సా లేకపోతే ఇంకోట ఏదైనా ఎనీ వైరస్ అనే ఉద్దేశంతో మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
అదట్లున్నదా సేమ్ అసోంటి ప్రేమ పగ ముచ్చట్ని ఇంకోటైంది గుంటూరు జిల్లాలో కూడా. ఇక గదేందంటే ప్రేమించి దూరం పెట్టిండన్న కోపంతోటి చేబ్రోలు మండలం సుద్దపల్లిలుండే గీ ప్రియుని ఇంటి ముందు పెట్రోల్ పోసి నిప్పంటించిందట లేడీ లవరు. ఆ టైంలా ఇంట్లున్న పది మందికి ఎట్లా కాలిందో చూడుర్రి. పిల్లలు ఆడోళ్ళు ముసలోళ్ళు ఉంటారన్న జాలి లేకుండా పెట్రోల్ పోసి నిప్పు పెట్టిందంటే ఎంత పగ పెట్టుకున్నదో ఆ లవరక్క. ఇన్నొద్దులు మొగలవర్లే ఇసోంటి శాడిస్టు పనులు చేస్తారనుకున్నాం గానీ మేమెందుకు వెనక పడాలని లేడీ లవర్స్ కూడా వాళ్ళ మార్కు చూపించి ముందడుగేస్తున్నట్టే ఉన్నారు పోర్రి అని అనుకోబట్టిండ్రట ఈ ముచ్చట చూసిన జనమంతా.
మనుషులు తప్పిపోయినట్టే జీవాలు కూడా తప్పిపోతుంటాయి. అదృష్టం మంచుకుంటే అవి మళ్ళా వాపసు వచ్చి వాళ్ళ ఓనర్ల గూటికి చేరుకుంటాయి, లేదంటే ఇక అంతే. ఇక గట్నే ఒక ఆడ ఒక ఆయనే అల్లారు ముద్దుగా సాదుకుంటున్న నల్ల శిలుకోటి ఇంట్లోకెళ్ళి తుర్రుమనే ఎగిరిపోయింది. మాపటిల్లి మళ్ళా అదే ఇంటికి వస్తుందని మస్తు ఎదురు చూసిండు ఓనరు. కానీ గంటలు పోయినాయి, రోజులు గడిచినాయి, కానీ తుర్రుమణువైన శిల్క మాత్రం మళ్ళా వాపసు రాలేదు. పాపం అది లేక ఇల్లంతా బోసిపోయిందని దాని జాడ జర చెప్పుమని పోలీస్ స్టేషన్ మెట్లెక్కబోతుండు.
అరే వా, ఎంత ముద్దుగున్నది చిలుక. అగో పేరు పేరని పెరుగు ముద్దు వచ్చిరాని మాట ముద్దు అన్నట్టుగా పసివిలగాలు మాట్లాడినట్టే వచ్చిరాని మాటలు కూడా మాట్లాడుతున్నది కదా. దీన్ని ఆఫ్రికన్ చిలుక అంటారు. హైదరాబాద్లో ఎనభై వేలు పెట్టి ఈ చిలుకను కొనుక్కపోయిండట. అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం కొత్తపాలెం కాడుండే దొరబాబు అనే బ్రదరు. మంచిగా దానికి రోజు డ్రై ఫ్రూట్స్ పెట్టి తినిపించుకుంటా సాదుకున్నాడట. అయితే పెట్టింది తిని వచ్చిపోయేటోళ్లకు హాయ్ అని చెప్పుకుంటా ఉండే చిలుక మొన్న సంక్రాంతి పండుగ నాడు పందాలు చూద్దాం అనుకున్నదో ఏందో గాని తుర్రు అని ఇంట్లోకెళ్ళి ఎగిరిపోయిందట.
నీ పేరేంటి? చెప్పు. నీ పేరేంటి?
నేను లేకుండా ఉండనే ఉండదు చిలుక, మళ్ళా మాపడికి ఇంటికి వస్తుందని ఎదురు చూసిండట. చీకటి పడ్డది కానీ చిలుక అయితే రాలేదు. పాపం మస్తు బొగులు పడ్డాడట. ఇక దానికోసం మస్తు ఎంకులాడిండట. అయితే అట్లా తిరుగుతుంటే ఊర్లోనే ఉన్న వాళ్ళ ఇంట్లోకి పోయి వాళ్తే వాళ్ళు దానికి అమ్మిర్రని తెలిసి వాళ్ళ ఇంటికి పోయి నా చిలుకను నాకు ఈర్రని అడిగిండట. మీకు ఎంత పైసలు కావాలంటే అన్ని పైసలు ఇస్తా అని కూడా చెప్పిండట. నా చిలుకనైతే నాకు దూరం చేయకురని అడిగితే వాళ్ళు ఓసారి చిలుక మాతానే ఉన్నదని, లేదు మా ఇంటి మీదకి వెళ్ళి కూడా ఎగిరిపోయిందని బొంకిరట. చిలుకను వీళ్ళే దాసిర్రు, దాన్ని నాకు దూరం చేద్దామని చూస్తున్నారని ఇక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇద్దామని డిసైడ్ అయ్యిండట ఈ దొరబాబు.
చుట్టుపక్కల చాలామంది అయితే చాలామంది కూడా వాళ్ళ దగ్గరే ఉంది, వాళ్ళే దాచారని చెప్పేసి చాలామంది అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఫుడ్ అది లేకపోతే దానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. దీన్ని సీరియస్గా తీసుకుని మా పోలీస్ స్టేషన్ వారు నా దగ్గరికి చేరుస్తారని మరి కోరుకుంటున్నాను.
పాపం తల్లి నుంచి తప్పిపోయిన బిడ్డ ఎట్లా బెంగటిల్లుతుందో సాదుకునే జీవికి ఓనర్ దూరం అయితే కూడా గట్లనే ఉంటుంది కదా బాధ. నిజంగా ఎవరికి దొరికినా కానీ ఆయన చిలుక ఆయనకి ఇస్తే మంచిగుండు.
మా ఊరి పెద్ద వాగు మీద అప్పుడెన్నడో దేశానికి స్వతంత్రం వచ్చిన కొత్తల బ్రిడ్జ్ కట్టిర్రు. అది కట్టించి డెబ్బై ఏడేళ్ళు దాటింది కావచ్చు. అప్పటి సంది ఇప్పటిదాకా ఆ రోడ్డు మీద ఎడ్ల బండ్ల కాడికెళ్ళి పెద్ద పెద్ద లోడు లారీలు పోతూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. కానీ ఇప్పటికి కూడా బందోబస్తుగా ఉంది ఆ బ్రిడ్జ్ రోడ్డు. అగో గట్లుండేటి అప్పటోళ్ళు కట్టిన కట్టడాలు. కానీ ఇప్పుడు ఎట్లున్నాయంటే ఏళ్లతోటి కెలికిస్తే ఊసొచ్చే తార్ రోడ్లు, గోర్లతోటి గీకితే పిండి రాలినట్టు రాలే సిమెంటు గోడలు, కట్టెతోటి తవ్వుతే పొక్కిలయ్యే ఇండ్ల స్లాబులు, నీళ్లు నింపంగానే కుప్పగూలే నీళ్ళ ట్యాంకులు, అసొంటి అద్భుతాలే బయటపడుతున్నాయి. సరిగ్గా అసొంటి అద్భుత నిర్మాణమే కట్టించిర్రు యూపీ రాష్ట్రం ఆగ్రపట్నంలా.
देखो ये मिनी एम्स है। आ हा हा।
ఇవ్వలండి ఈ పెద్ద మనిషి సుత్తితోనే కొడుతుండా, ఆయన చేతుల్లోనే అంతగనం హెర్కులెస్ లెక్క బలముందా అనిపిస్తుందిలే చూస్తుంటే. అంత సీన్ లేదక్కడ. ఓ చిన్న కంకర్రాయితను కొడితే పెచ్చులు పెచ్చులు ఊసిపడుతుంది గోడ.
अरे हाय हाय हाय,
लगा दी लगा दी।
S N medical college.
ఇంకా చూడు, చేయితోటి ఒత్తుతుంటే పిండి రాలినట్టే పరంపరం మట్టి కూడా రాలినట్టే రాలిపోతుంది అంతా.
आहा हा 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 आहा।
యూపీ రాష్ట్రం ఆగ్రా సిటీలా రెండున్నర ఏళ్ల కిందట ఓపెనింగ్ అయిన కొత్త ఎస్ఎన్ మెడికల్ కాలేజీ బంగ్లానట ఇది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రధానమంత్రి మోడీ సారు చేతుల మీదంగా శంకుస్థాపన చేస్తే రెండు వేల ఇరవై మూడు నాటికి పూర్తి చేసిన మెడికల్ కాలేజీ అట ఇది. ఇంక అప్పట్లో కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ సారు చేతుల మీదంగా ఓపెనింగ్ అయింది. అయితే ఓపెనింగ్ అయ్యి అంత కొడితే ముచ్చటగా మూడేళ్లన కాకముందే పునాదికి పర్రెలు పడుతుంది. ఇక చూడు, గోడలు స్లాబులు పెచ్చులు ఊసొత్తున్నాయట. ఈ సంగతి అక్కడి అపోజిషన్ హస్తం పార్టీ లీడరు గీ రామ్నాథ్ సికర్వార్ సారుకు తెలివంగానే ఇక చూడు ఓ సీకు పట్టుకొని వచ్చి నిర్రలు వారిన ఆ బేస్మెంట్ పర్రె సందులలో ఆ ఇనుప సీకు పెట్టి అటు ఇటు గుంజుకుంటా రెండు వందల కోట్ల రూపాయల మంది సొమ్ములు కరగ నాగేసి రంతగూడి అనుకుంటా కాంట్రాక్టర్లు లీడర్ల గుట్టంతా బయట పెట్టింది ఇట్లా.
अरे इंजीनियर इसमें कमीशन खा गया, यहाँ के मेडिकल कॉलेज खा गए और अधिकारी खा गए हैं? इनको दिख नहीं रहा है, ये पूरा घुस गया इसके अंदर ही।
तो रिपेयर हो सकती है, रिपेयर हो रिपेयर होगी।
ये देखो, अरे ये रिपेयर काम नहीं है, इतनी ऊंची बिल्डिंग ये टूट गया। आप अपनी ड्यूटी करें, मैं मानता हूँ।
అక్కడ సెక్యూరిటీ వాళ్ళు అడ్డం పడుతున్నా వినకుండా వీడియోలు తీపిచ్చి సోషల్ మీడియాలో పెడితే మెడికల్ కాలేజీ డీన్ సారుండి బిల్డింగ్ నాణ్యత మీద ఎంక్వైరీ చేయమని ప్రభుత్వాన్ని కోరుతున్నామని చెప్తుండట. ఇంక ఇంట్లో ఎంక్వైరీ చేస్తేందుకు ఏమున్నది అయ్యా సారు, కళ్ళ ముంగటనే కనబడుతుంది అంతా. కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకోమని చెప్పేది పోయి ఇంకా ఎంక్వైరీలు కమిటీలు అనుకుంటా ఈ టైంపాస్ ఏందో అని తిట్టుకుంటున్నారట. ఈ సంగతి ఎరుకై ఆగ్రహంతో ఊగిపోతున్న ఆగ్రా పబ్లిక్ అంతా. కానీ చూడు మన దేశంలో ఎట్టుంటదో, సర్కారు కాంట్రాక్టు పని అంటేనే దోసుక తింటందుకు లైసెన్స్ మంజూరు చేసినట్టు అవుతుంది. పైసలు పోతే పోతే మళ్ళొత్తాయి కావచ్చు, కానీ వందల మంది పేషెంట్లు, మెడికల్ స్టూడెంట్లు, డాక్టర్లు ఉండే బిల్డింగ్లు కుప్పగూలితే వాళ్ళ పానాలు ఎవరన్నా వాపస్ తెస్తారా మళ్ళా?
मेरे देश की जनता से निवेदन है, जागिए। यहाँ के सांसद, विधायक, मंत्रियों की भी जिम्मेदारी बनती है कि कंस्ट्रक्शन कार्य कैसे हो रहे हैं।
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.